తాజాగా శ్రీలీల ఇంట్లో జరిగిన వేడుకల ఫొటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. నిశ్చితార్థం అనే ప్రచారాల నేపథ్యంలో శ్రీలీల స్పష్టీకరణ ఇచ్చింది. అసలు విషయానికి ఏంటో తెలుసుకోవడానికి చదవండి. యంగ్ హీరోయిన్ శ్రీలీల తాజాగా ఇంట్లో సెలబ్రేషన్స్ అని కొన్ని ఫొటోలు చేసింది. దీంతో ఈమెకు నిశ్చితార్థం జరిగిందా, పెళ్ళెప్పుడు, అబ్బాయి ఎవరు అని ఇలా రకరకాల ప్రశ్నలు వచ్చాయి. సోషల్ మీడియాలో ఈ విషయమై తెగ మాట్లాడుకున్నారు. ఇంకా ఊరుకుంటే ఇది చాలా దూరం వెళ్తుందేమోనని ఊహించిన శ్రీలీల మొత్తానికి ఈ ఫొటోలపై క్లారిటీ ఇచ్చేసింది. నా ముందస్తు పుట్టినరోజు వేడుకల్ని ఇట్లో మేం ఈ విధంగానే సెలబ్రేట్ చేసుకున్నాం. దీనికి సంబంధించిన ప్లానింగ్ అంతా అమ్మ చూసుకున్నారు అని శ్రీలీల చెప్పింది. దీంతో పాటు ఓ నాలుగైదు ఫొటోలని ఇన్స్టాలో పోస్ట్ చేసింది. ఈ వేడుకల్లో నటుడు రానా భార్య మిహిక పాల్గొనడం విశేషం. ఈ ఫొటోలు చూసి శ్రీలీల engagement అని అందరూ అనుకోవడానికి ఓ కారణముంది. ప్రస్తుతం బాలీవుడ్లో కార్తీక్ ఆర్యన్తో కలిసి ఓ సినిమా చేస్తున్న ఈమె సదరు హీరోతో డేటింగ్లో ఉందని, త్వరలో పెళ్లి చేసుకుంటారనే రూమర్స్ వచ్చాయి. ఈ క్రమంలోనే శ్రీలీల తాజా ఫొటోలు చూసి అందరూ షాకయ్యారు. క్లారిటీ ఇవ్వడంతో ఊపిరి పీల్చుకున్నారు. పెళ్లి సంద మూవీతో తెలుగులోకి హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిన శ్రీలీల వరస సినిమాలు చేసింది. చివరగా రాబిన్హుడ్ చిత్రంలో కనిపించింది. ప్రస్తుతం అఖిల్ లెనిన్ లో నటిస్తోంది. అలానే పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్ లోనూ ఈమెనే హీరోయిన్. శ్రీలీల తన ఫొటోలపై స్పష్టతనిచ్చి అభిమానులను ఊపిరి పీల్చుకోవడానికి అవకాశం కల్పించింది. ఇకపై అటువంటి అపోహలు రాకుండా జాగ్రత్త పడాలని ఆమె అభిమానులు కోరుకుంటున్నారు.